హలో ట్రెండీస్, నమస్తే, స్వాగతం జీవిత మజిలీలకి. Keratalu కెరటాలను ఎదుర్కో, వాటితోనే జీవించు. ప్రతి అల వెనుక ఒక జీవితం దాగి ఉంటుంది, ఒక నిశ్శబ్ద సముద్రం. Keratalu మెల్లగా అలలై రాగాలు పాడుతున్నట్లుగా తీరాన్ని తాకుతున్నాయి. ఆ తీరాన కెరటాలను అలలను చూస్తూ ఒక మాస్టర్ గారు నీలేష్ గారు ఒక స్టూడెంట్ లక్కీతో కూర్చొని అలల నుంచి వచ్చే శబ్దాలను వింటున్నారు. అంతలో మాస్టర్ గారు, లక్కీ, మొత్తానికి నువ్వు ఏం సాధించాలనుకున్నావో సాధించి మన ఊరికి ఎంతో పేరు తెచ్చిపెట్టావురా. మాస్టరు, ప్రతి కెరటంలో కూడా దారిని చూపే శబ్దం ఒకటి ఉంటుంది మాస్టరు. కొట్టుకున్న కెరటం తర్వాతే లంగర్ వేసిన నౌక కూడా నిశ్శబ్దంగా నిలుస్తుంది. అలాగే నా జీవితం కూడా. లంగర్ మీరే కదా మాస్టరు? అవును లక్కీ, మనిషి జీవితంలో తొలి అల చిన్నదిగా మొదలై అడుగులే తెలియని మనలోకి అల మెల్లగా ఒడిసిపట్టి లోతుల్లోకి లాగుతుంది. నేను మీ Sowji. లక్కీ అనే పదేళ్ల కుర్రవాడు సముద్రాన్ని చూసిన తొలి రోజే తన హృదయాలలో కెరటాలు ఎగిసిపడ్డం మొదలవుతుంది. కానీ వాళ్ళ నాయన కేవలం మత్స్యకారుడు. లక్కీని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాడు. కానీ లక్కీ పరిశీలనగా చూస్తున్న నీలేష్ మాస్టరు తనతో పాటు స్కూల్ ముగియగానే సముద్ర తీరాన కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఎందుకు లక్కీ, రోజు సాయంత్రపు వేళ ఇలా తీరాన కూర్చొని నీలో నువ్వే ఎంతో ఆహ్లాదంతో మురిసిపోతుంటావు, అసలు ఏం చేద్దామని? అప్పుడు లక్కీ మాస్టరు కాస్తో కూస్తో జ్ఞానం సంపాదించుకొని నాకు ఓషనాలజీపై మంచిగా డిగ్రీ చేయాలని ఉంది అని చెప్తాడు. కానీ ప్రతి అలా తన కలలను వెనక్కి నెడుతుంటే వాళ్ళ కుటుంబ పరిస్థితుల వల్ల నిరాశతో ఉంటే నీలేష్ మాస్టరు కెరటాల వలె తనను ముందుకు నెడుతూ తన లక్ష్యాన్ని చేర్చే దిశగా ప్రోత్సహిస్తాడు. లక్కీ తన ఓషనాలజీలో పట్టభద్రుడై తన ఊరికి, పాఠశాలకి, తల్లిదండ్రులకు ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొనిస్తాడు. సో ఆ జీవిత మజిలీని మనం మన ఛానల్లో కథగా చెప్పుకుందాం, సరేనా నేస్తాలు? కథలోకి వెళ్తే లక్కీ అనే పదేళ్ల కుర్రాడు వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి భీమిలీలో నివసించేవారు. లక్కీ గవర్నమెంట్ స్కూల్లో ఆరవ తరగతి చదువుతున్నాడు. రోజూ పాఠశాల ముగియగానే సముద్ర తీరాన కూర్చొని ఎంతో ఆనందంతో అలలను చూస్తూ మురిసిపోతుంటాడు.
లక్కీ అలా చూస్తూ చూస్తూ తనలో తనే ఇలా ప్రశ్నించుకుంటాడు. ఈ అలలు ఎందుకు తిరిగి తిరిగి ఒడ్డుకే చేరుతున్నాయి? ఎంత బలంగా సముద్రం వెనక్కి నెడుతున్నా అవే కాసేపు అయ్యే మళ్ళీ మళ్ళీ ముందుకే వస్తున్నాయి ఆలోచనలో పడతాడు. లక్కీ కాసేపటి తర్వాత ఇంటికి వచ్చేస్తాడు. లక్కీ, రానాన్న అన్నం తిందు అని లక్ష్మీ అమ్మ పిలవగానే ఈ లోకంలోకి వచ్చి వస్తున్నా అమ్మా అని వెళ్ళి అన్నం తింటూ ఉంటాడు. ఈలోపు లక్కీ తండ్రి వచ్చి తన దగ్గర కూర్చుంటాడు. లక్కీ కన్నా, మళ్ళీ నువ్వు కలల్లోకి అలల్లోకి వెళ్ళావా అని నగేష్ గారు లక్కీని అడుగుతారు. లక్కీ నిశ్శబ్దంగా తన నాన్న కళ్ళల్లోకి చూస్తూ హా నాన్న అంటాడు. నగేష్ గారు అప్పుడు, కన్నా, Keratalu మామూలు నీళ్ల కదలిక కాదురా, అవి ఉప్పు బతుకుల కన్నీళ్లు. వేరే దిశ వెతుక్కోకు, మనం ఎప్పుడూ ఈ ఒడ్డునే ఉండాలి అని చెప్పి పో పోయి పడుకో అని అనగానే లక్కీ అప్పుడు, నాన్న మీరు కెరటాల్ని మాత్రమే చూస్తున్నారు, నేను వాటి వెనుక దాగి ఉన్న శబ్దాన్ని వినాలనుకుంటున్నాను అని చెప్పి అప్పుడే అలా నిద్రలోకి జారుకుంటాడు. అలా కొన్ని నెలలు గడుస్తూ ఉంటాయి. అప్పుడు లక్ష్మీ అమ్మ నగేష్ గారు అలా ఇంట్లో కూర్చొని టీ తాగుతూ లక్కీ కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఎలాగైనా కష్టపడి లక్కీ కలలు కన్న జీవితాన్ని అందించడం కోసం నీలేష్ మాస్టర్ గారిని కలిసి లక్కీ కోసం తన ఆశపడ్డ కలల కోసం చెప్తారు. నీలేష్ మాస్టరు ఆలోచనలో పడి ఎలాగైనా లక్కీని తను చేయగలిగేంత సహాయం చేయాలని నిశ్చయించుకుంటాడు. ఒకరోజు ఎప్పట్లానే లక్కీ సముద్ర తీరానికి వెళ్తుండగా నీలేష్ మాస్టర్ ఆపి, ఎక్కడికి లక్కీ వెళ్తున్నావు అని అడుగగా, మాస్టారు నేను సముద్ర తీరానికి వెళ్తున్నాను. నీలేష్ మాస్టారు, నేను వస్తా, పద వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటారు. అలా ఇద్దరూ కూర్చొని సముద్ర తీరంలో ఎగిసిపడే కెరటాలను, వాటి వెనక ఉన్న స్వభావాలు మన జీవితంలో ఎలా ప్రభావితం చేస్తాయో చక్కగా వివరించి చెప్తారు లక్కీకి. ఏమని అంటే, కెరటాలను చూస్తూ లక్కీ, అలలు మనతో మాట్లాడే భాష ప్రపంచానికి అర్థం కాకపోవచ్చు, కానీ ప్రతి కెరటంలో నా బాధని ఆశని చూస్తున్నా. అల నాకు నేర్పింది లక్కీ, వెనక్కి పోయినా సరే మళ్ళీ ముందుకి రావాలనే ధైర్యాన్ని మనకి ఇస్తుంది లక్కీ. అదే ఆశని ఆరాటాన్ని నీ కళ్ళల్లో చూశాను, అందుకే కాస్త నీతో మాట్లాడదామని ఇలా నీకు చెప్తున్నా. అసలు ఏం చేద్దామని లైఫ్లో నీ గోల్ ఏంటి లక్కీ అని అడగగా, లక్కీ నాకు ఓషనాలజీ చదవాలని ఉంది మాస్టారు, నాకు కెరటాలతో ఏదో సంబంధం ఉంది మాస్టారు, అవి నా జీవితంలో ఎన్నో లెసన్స్ నేర్పించాయి.
నా జీవితంలో కెరటాలు ఎన్నో వస్తాయి, పోతుంటాయి కూడా. కొన్ని ముంచేస్తాయి, కొన్ని తడిపేస్తాయి, కొన్ని గిలిగింతలు పెడతాయి, కొన్ని ఆనందాన్ని ఇస్తాయి, మరికొన్ని బాధల్ని మరిచేలా చేస్తాయి. కానీ వాటికి అర్థం ఉందని గ్రహించినప్పుడు మాత్రం మనమే ఒక తెరని దాటి మనం కలగన్న లక్ష్యాన్ని, అదే తీరాన్ని చేరుతాం మాస్టరు అని ఎంతో దిగులుతో చెప్తాడు. ఏం లక్కీ అంత దిగులుగా చెప్తున్నావు? మాస్టరు, నా కలలు కలలుగానే మిగిలిపోతాయి. ఎలా అంటే అలలు ముందుకు వస్తుంటే తీరాన్ని చేరే మళ్ళీ వెనక్కి వెళ్ళే అల దాన్ని ఎలా అయితే ఆపుతుందో అలానే మా కుటుంబ పరిస్థితులు, తల్లిదండ్రుల స్వభావం వల్ల నేను ఆ అలలానే మధ్యలోనే ఆగిపోవాల్సి వస్తుంది మాస్టారు అని చెప్తాడు లక్కీ. అది విన్న మాస్టారు చిన్న మరహ దరహాసంతో, ఆ రాళ్ళలాగా నీకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా ముందుకు నడవడానికి నేను నీకు ఏ విధంగానైనా సహాయం చేస్తాను లక్కీ, పద, నేను కాస్త డబ్బులు పుస్తకాలు ఇస్తాను, అలాగే మనం స్కాలర్షిప్కి అప్లై చేద్దాం అని చెప్పగానే ఇద్దరు అక్కడి నుంచి నిష్క్రమిస్తారు. సో లక్కీ మాస్టర్ గారి సహాయంతో తన కలను నెరవేర్చుకొని తీరాన్ని చేరుతాడు. సరే నేస్తాలు, మీ జీవితంలో కూడా ఎన్నో జ్ఞాపకాలు ఆ సముద్ర తీరాన ఆ అలలతో కెరటాల కెరటాలతో ముడిపడే ఉంటాయి కదా. అలా మీ మదిలో ఉన్న భావాలను, జ్ఞాపకాలను నాతో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అండ్ నోట్, లక్కీ జీవితం కెరటాల మాదిరిగానే ఎగిసిపడింది. కానీ ప్రతి అలతో పాటు అతను తన మేధస్సుని, మనస్సుని, ధైర్యాన్ని గట్టిగా నిలబెట్టుకొని తన లక్ష్యాన్ని, తీరాన్ని చేరేలా చేసుకున్నాడు. తన ఊరికి, తల్లిదండ్రులకు, స్కూలుకి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. ఒక లైక్ మీ మన్ననను తెలియజేస్తుంది. షేర్ చేయడం ఇంకొకరికి స్ఫూర్తినిస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ జీవిత మజిలీల గమ్యాన్ని ముందుకు నడిపిస్తుంది. Like, share, subscribe to my channel. Tag line: వెనుకపడే కెరటమే మనల్ని ముందుకు నెట్టే శక్తి అవుతుంది. అలాగే ఈరోజు మా బాబులకి పుట్టినరోజు. ఈ కథలో ఉన్న అబ్బాయిలానే తన కలలుగన్న తీరాన్ని చేరాలని నాతో పాటు మీరు కూడా ఆశీర్వాదాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks for watching. సరే నేస్తాలు, మరో మజిలీతో మీ ముందుంటా. ఇట్లు మీ సౌజీ.